అసలు వాడెందుకు ఈ సృష్టి చేశాడు, కారణం ఏమిటి అంటే అది కూడా చెప్పారు. అది కూడా పరమ ప్రేమతో చేసేట, కరుణయే కారణము అన్నారు. ఎందుకు చేశాడు సృష్టి అంటే ఆయన ఆనందము అంటే అబ్స్ట్రాక్ట్ అలా ఉంటే ఆ అనుభూతి అనేది మనకి ఇస్తే మనం కూడా సంతోషపడతామని తానే ఇన్ని రూపాల్లో అయ్యి ఆ ఆనందించండి రా, అనుభవించండి, ఆనందించండి అనే అవకాశం మనకి ఇచ్చాడు. కాబట్టి నేను వేరే అనేటువంటి దానిలో నుంచి ఇన్ని రూపాల్లో ఉన్నది వాడే కదా అనేటువంటి దాంతో వాడిని చేరటం అనేటువంటి మార్గం ఏదైతే ఉందో దానిలో మనం అనుభవించేది ఏమిటి అంటే ఆనందము. కాబట్టి సృష్టి యొక్క ప్రయోజనం ఏమిటి, ప్రారంభానికి కా ఈ సృష్టికి కారణం ఏమిటి అంటే ఆనందం అనేటువంటిది మనం అనుభూతి చెందటం కోసం పరమాత్మ అనుగ్రహించిందే ఈ సృష్టి. దాని ప్రయోజనం ఏమిటి అంటే అర్పించే బుద్ధి పుట్టటమే, వాడికి అర్పణ బుద్ధి. వాడినే స్మరిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఏది స్మరిస్తే ఆ లక్షణాలు మనకు వచ్చినట్లుగా, అది సీరియల్స్ అయితే కావచ్చు, ఎలాంటి సీరియల్స్ ఇట్లా దేన్ని బట్టి అక్కడ మనం చూస్తున్న కంటెంట్ని బట్టి మనకు ఆ లక్షణాలు మనకు తెలియకుండా మనలో వస్తున్నాయనే విషయం మనం గుర్తించాం. ఏ మేము అతీతులమండి, కాసేపు ఊరికనే చూస్తాం కానీ ఆ సినిమా కానీ సీరియల్ కానీ మాకేం అంటుకోవు అని మనం అనుకోవటంలోనే అంటుకోవటం ఉంది. లేకపోతే ఎందుకు చూస్తున్నాం ఆ టైంకి పెట్టుకొని అంత డిసిప్లిన్డ్గా ప్రేయర్ కూడా చేయం కానీ ఆ సీరియల్ మాత్రం ఆ టైంకి పెట్టుకొని మనం చూడగలుగుతున్నాముట అంటే ప్రేయర్ ఉన్న కంటే కూడా ఇంకా డిసిప్లిన్డ్గా ఆ విషయంలో ఉన్నామంటే మనకు దానిలో శ్రద్ధ ఉన్నది కదా. శ్రద్ధ కలిగిందంటే ఆసక్తి ఉంటేనే కదా. అట్లాగే మనం వాడి యందు ఆసక్తి కలిగిందనుకోండి, వాడి లక్షణాలు మనకు అబ్బుతాయి. వాడి లక్షణం ఏమిటి అంటే వాడే ఆనందం కనుక మనం ఆనందంగా తయారు ఆనందంగా ఉంటాం.